తన సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న Sukumar సహజంగా వివాదాలకు దూరంగా ఉంటాడు. అయితే తను చేసిన ఒక కామెంట్ స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ని బాధపెట్టిందట. అదేంటంటే శ్రీరస్తు శుభమస్తు సక్సెస్ మీట్కి హాజరైన Sukumar డైరెక్టర్ పరశురాంపై పొగడ్తలు కురిపించాడు. ఆ సమయంలోనే పరశురాం కూడా త్రివిక్రమ్ అంత గొప్ప రైటర్ అని మాట్లాడాడు. అయితే ఆ మాటల్లో తప్పు లేనప్పటికీ త్రివిక్రమ్కి ఇది ఎందుకో నచ్చలేదట. ఆల్రెడీ స్టార్ హీరోలతో సైతం సినిమాలు తీసి ఇండస్ట్రీలో హిట్లు కొట్టిన తనతో నాలుగు సినిమాలు తీసిన అతన్ని కంపేర్ చేసి మాట్లాడటంతో Sukumar పై కోపంగా ఉన్నాడట త్రివిక్రమ్. మొత్తానికి Sukumar ఒక రకంగా చెప్పిన మాటల అవుట్పుట్ త్రివిక్రమ్కి వేరే రకంగా అర్థమవటం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చింది. మరి ఇప్పటికైనా Sukumar ఈ మిస్ కమ్యూనికేషన్ పై క్లారిటీ ఇస్తాడో, తప్పుగా అర్థం చేసుకున్నాడని గ్యాప్ మెయింటైన్ చేస్తాడో మాత్రం తెలియదు.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే Like, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియచేస్తాం. మాతో టచ్ లో ఉండండి.